నమస్తే, AV NEWS కి స్వాగతం. చేవెళ్ల పార్లమెంటు శేర్లింగంపల్లి నియోజకవర్గంలో కొండాపూర్ ఆర్టీఏ ఆఫీస్ వద్ద మెయిన్ రోడ్డు యందు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే శ్రీ అరికపూడి గాంధీ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున నిర్వహించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి రోడ్డు షోకు శేర్లింగంపల్లి నియోజకవర్గ ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. రోడ్డు షోలో గులాబీ శ్రేణులు, యువత బాణసంచా పేల్చుతూ కేటీఆర్ గారికి దారి పొడవునా అపూర్వ స్వాగతం పలికారు. శేర్లింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ మాట్లాడుతూ కేటీఆర్ గారి ప్రసంగానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించిందన్నారు. జై తెలంగాణ, జై జై తెలంగాణ, కారు గుర్తుకే మన ఓటు అనే నినాదాలతో కేటీఆర్ గారి రోడ్ షో జోరందుకుందన్నారు. ఈ నెల పదమూడున జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తు కోటేసి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి శ్రీ కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలన్నారు.
కారు గుర్తుకే, కాసాని జ్ఞానేశ్వర్ గారి కారు గుర్తుకే, జై తెలంగాణ. సరే, నేను వచ్చిన పని అయిపోయింది, బయలుదేరుతాం. మరి బాగున్నా అందరూ? గాంధీని గెలిపించినందుకు thank you, మీ అందరికీ రుణపడి ఉంటా. హైదరాబాద్ లో, గ్రేటర్ హైదరాబాద్ లో ఒకటి కాదు, రెండు కాదు, పదహారు సీట్లు ఈ గులాబీ జెండాకి ఇచ్చినందుకు మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు. నమ్మలేదు, బీజేపీ మాట వినలేదు. నాలుగున్నర నెలల కిందట ఎన్నికలు జరిగినప్పుడు గ్రేటర్ హైదరాబాద్ ప్రజలు ఎవరు ఎన్ని చెప్పినా మా కేసీఆర్ మాకు కావాలి, ఆయననే ముఖ్యమంత్రిగా ఉండాలి అని ఒక్క సీటు కూడా కాంగ్రెస్ ఇవ్వకుండా ఒకే ఒక్క సీటు బీజేపీకి ఇచ్చి మరి అఖండమైన మెజారిటీనిచ్చి మీరు అద్భుతమైన తీర్పునిచ్చారు. కానీ కానీ జిల్లాలలో జర జర ఆగుతాము. జిల్లాలలో మన తమ్ముళ్ళు, మన చెల్లెళ్ళు, మన అక్కలు పాపం అరిచేతిలో కాంగ్రెస్ పార్టీ వైకుంఠం చూపెడితే మోసపోయినారు. పాపం అరిచేతిలో వైకుంఠం చూపెట్టి ఇష్టం వచ్చిన హామీలు ఇస్తే ఆగమైపోయినారు. నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతా ఉన్నా, ఒకటే అడుగుతా ఉన్నా, నాలుగున్నర నెలలయ్యింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి తెలంగాణలో కేసీఆర్ గారు ప్రభుత్వం నుంచి పోయి ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలను ముఖ్యంగా అడుగుతా ఉన్నా, మా అడుగుతా ఉన్నా, సమాధానం మొహమాటం లేకుండా చెప్పండి. నేను అడుగుతున్నా కాబట్టి చెప్పకండి. ఇక్కడ వచ్చిన వాళ్ళలో ఎవరెవరైతే కేసీఆర్ గారు ఉన్నప్పుడే బాగుండే, ఇప్పుడు బాగా లేదు, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనేటోళ్ళు చేయలేబట్టండి. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండేనా? పక్కానా? అనుమానం లేదా? ఒకసారి గట్టిగా లావట్టండి. మరి మీకు మంచి ఉపాయం చెప్తా, మంచి ఉపాయం చెప్తా. మీరు ఎవరిని తిట్టే పని లేదు, ఎవరితో కొట్లాడే పని లేదు, ఎవరితో పంచాయతీ పెట్టుకునే పని లేదు, ఎవరితో గొడవ పెట్టుకునే పని లేదు. మీరు చేయవలసిందల్లా ఒకటే, పదమూడు మే నాడు కాసాని జ్ఞానేశ్వర్ గారి కారు గుర్తు మీద ఓటు వేసి పది పన్నెండు ఎంపీ సీట్లు నాకు అప్పచెప్పండి. ఆరు నెలల లోపల తిరిగి కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలోని బియ్యాన్ని శాసనసభ పరిస్థితి వస్తుంది. నేను అంతకంటే ఎక్కువ చెప్పను. పది పన్నెండు పది పన్నెండు పార్లమెంట్ సీట్లు మాకు అప్పచెప్పండి. అందులో చేవెళ్లలో కాసాని జ్ఞానేశ్వర్ గారి కారు గుర్తు కొట్టేయండి. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, మనసు నిండా మనసు నిండా కేసీఆర్ మీద ప్రేమ ఉంది మీకు. మరి ప్రేమ ఉన్న వాళ్ళు దయచేసి వేరే వైపు చూడకండి, వేరే పార్టీ గురించి ఆలోచన చేయకండి. ఎందుకంటే ఇక్కడ మూడు పార్టీలు ఇవాళ ఎన్నికల బరిలో ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ అరిచేతిలో వైకుంఠం చూపెట్టి, మోచేతికి బెల్లం పెట్టి, నోటికి వచ్చిన హామీలు ఇచ్చి కలవి కాని మాటలు చెప్పి అలా అధికారంలోకి వచ్చింది. ఫ్రీ బస్ అన్నారు, తులం బంగారం ఇస్తామన్నారు, నెలకు రెండు వేల ఐదు వందలు, పెద్ద మనుషులు ఉంటే నాలుగు వేలు, ఆడపిల్లలకు స్కూటీలు వచ్చినాయి. ఇవన్నీ వచ్చినాయా? వచ్చినాయా రాలేదా? అస్సలు రాలేదు కదా. మరి కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టాలా వద్దా? బరాబర్ పెట్టాలి. అట్లయితేనే పిచ్చవాదం వాగుతున్న రేవంత్ రెడ్డికి బుద్ధి వస్తుంది. అదేవిధంగా మరొక పార్టీ భారతీయ జనతా పార్టీ పదేళ్ల నుంచి కథలు చెప్తూ నడిపిస్తా ఉన్నాడు బడాబాయి. ఏం చెప్తున్నాడు? భాయియో బహనో మిత్రో, आज सब लोग जन धन खाता खोलो, मैं धन धन पंद्रह लाख डाल देता हूं। అన్నాడా? పడ్డాయా పంద్రా లాఖ? ఎవరికి రాలేదు దేశంలో. పంద్రా లాఖ రాలేదు, రెండు కోట్ల ఉద్యోగాలు అన్నాడు, అది రాలేదు, బుల్లెట్ ట్రైన్ అన్నాడు, రైలు రాలేదు, రైతు ఆదాయం డబల్ అన్నాడు, ఏది రాలేదు. ముఖ్యంగా హైదరాబాద్ లో ఉండే మా అన్నదమ్ములు ఆడబిడ్డలను ఒకటే కోరుతా ఉన్నా, నమో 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 అంటే ఏందో తెలుసా మీకు? నమో అంటే ఏందో తెలుసా? నరేంద్ర మోడీ కాదు. నమో అంటే నమ్మించి మోసం చేసేవాడు. ఏం చేసినాడు నరేంద్ర మోడీ? రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు పదేళ్ల పాటు మన హైదరాబాద్ నగరానికి ఒక్క రూపాయి సాయం చేయలేదు. ఇక్కడ శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీలో మీ ఎమ్మెల్యే గారు గాంధీ గారి నేతృత్వంలో మొత్తం హైదరాబాద్ లో.